అండి. ఈరోజు చూస్తున్నా కదా, ఈరోజు చూసే కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ ఫోర్ మీటర్ బిట్స్ అండి. ఫోర్ మీటర్స్ అంటే అప్రాక్సిమేట్గా three point eighty to four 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 and half కూడా వస్తాయి. బట్ ఫోర్ మీటర్ లెంత్ అనేది తీసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడే ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సింగిల్ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది, టూ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది, త్రీ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుందండి. రెండు తీసుకున్నా సేమ్ షిప్పింగ్లో అయితే రావు, ఎందుకంటే వెయిట్ అని బట్టే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. నేను అన్నీ కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చి బార్గెనింగ్ మాత్రం చేయొద్దండి. ఇది కంప్లీట్ క్లియరెన్స్ సేల్ అండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెమీ ఆర్గంజా వస్తుంది. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్కి కానీ దేనికైనా సెట్ అవుతుంది. త్రీ టు ఫోర్ మీటర్స్ అంటే మనకి అప్రాక్సిమేట్గా లాంగ్ ఫ్రాక్ ఇలాంటి వాటికి సెట్ అవుతాయండి. లెంత్ వచ్చేసి three point eighty to four meters length అయితే ఉంటుంది. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్ మాత్రమే వస్తుంది. ఓకే, దీనికైతే మనకి పళ్ళు కూడా వచ్చిందండి. కావాలి అంటే పళ్ళు యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ కొంచెం మనం కట్ చేసేసుకొని డ్రెస్కి అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే ఆ పార్ట్ కూడా మీరు వేస్ట్ కాకుండా హ్యాండ్స్ కానీ దేనికన్నా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ మాత్రం very very reasonable, ninety nine only, shipping extra. And మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ అనేది చాలా ఫాస్ట్ మూమెంట్స్ ఉంటాయి. మీరు నిదానంగా రేపు కానీ ఎల్లుండి కానీ తీసుకోవచ్చు అని అనుకుంటే ఇక్కడైతే ఏముండవు. ఇప్పుడు వన్ ఫార్టీ నైన్వి టూ ఫార్టీ నైన్వి డైలీ ఇస్తున్నాము. అయిపోయినవే అందరు అడుగుతున్నారు. దానిలో ఉండేది మహా అంటే వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే మిగులుతున్నాయి. రిమైనింగ్ అన్నీ సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి. మీకు నీడ్ ఉంది కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా బ్రాసా వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ చెప్పాను కదా, only ninety nine shipping extra. And ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంటుందండి. లైట్ స్నఫ్ కలర్ అండి, ఆర్గంజా వస్తుంది, సెమీ ఆర్గంజా అనమాట. మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, మనకి అన్నీ కంప్లీట్గా డిఫరెంట్ ప్యాటర్న్స్, అన్ని క్లియరెన్స్ సేల్లో ఓన్లీ నైంటీ నైన్కే వస్తున్నాయి. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఫుల్ బిట్సే వస్తాయి, అన్నీ కట్ బిట్స్ అయితే ఏం కాదు, ఫుల్ బిట్సే ఉంటాయి. కంపల్సరీగా కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చూడండి, శ్రీ గ్రీన్ అనమాట. ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి త్రీ బై ఫోర్త్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి కింద ఇలా బోర్డర్ వస్తుంది. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా ninety nine only, shipping extra.
అండ్ సింగిల్ తీసుకుంటే సెవెంటీ రూపీస్ పడుతుంది షిప్పింగ్. టూ తీసుకుంటే నైంటీ పడుతుంది, త్రీ తీసుకుంటే వన్ టెన్ పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు తీసుకునే బిట్స్ని బట్టి కౌంటింగ్ అనేది పెరుగుతుంది. మొత్తం నాలుగు బిట్లు కొనుక్కొని నాలుగు బిట్లు డెబ్బై రూపాయలకే రావాలి అంటే రావండి. అన్ని డీటెయిల్స్ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం, వాయిస్ వినేసి బై చేసుకోండి. బిట్ ప్రైజే మనం రీజనబుల్గా ఇచ్చేస్తున్నాం. క్లియర్గా చెప్పాలంటే రీజనబుల్ కాదు, లాస్ట్కే ఇస్తున్నది. One twenty five one thirty రూపీస్కి తెచ్చి వన్ ఫిఫ్టీకి సేల్ చేసినవి మీకు ఈరోజు నైంటీ నైన్కే వస్తున్నాయి. మరలా షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ రావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫ్రీ షిప్పింగ్లో అయితే రావు. ఇప్పుడు ఇవి ఇరవై పీసెస్ ఇరవై పీసెస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ రాదండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రానే ఉంటాయి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే అయితే బై చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇది అప్రాక్సిమేట్గా ఫైవ్ మీటర్స్ దాకా ఉంది. అండ్ ఇది కూడా అంతే ఫోర్ మీటర్స్. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ అంటే ఇట్లా మిస్ప్రింటే వస్తుంది. ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి క్రేప్ కదండి, మెటీరియల్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. మీకు డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి ఫ్రాక్స్ అది డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మెటీరియల్. అండ్ ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్కి మనకి ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్స్ అనమాట. ఆల్మోస్ట్ అన్ని డిజిటల్ ప్రింట్సే అండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మీరు కావాలి అంటే వన్స్ ఒకసారి చెక్ చేసుకోండి వీడియోస్లో. వన్ ఫార్టీ నైన్ సేల్ చేసినవి ఈరోజు ఆఫర్లో మీకు నైంటీ నైన్కే వస్తున్నాయి. నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్ అండి, ఓన్లీ నైంటీ నైన్. నాలుగు మీటర్లు ఉంటుంది. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది గ్రే కలర్కి ఆనియన్ పింక్ కలర్ అండి. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది బిట్ అయితే. ఇది కూడా అండి మెటీరియల్ అసలు ఫుల్ ఆఫ్ ఫ్లెడ్జ్గా ఉంది. మీకు అసలు వర్తబుల్లో క్లియర్గా చెప్పాలంటే ఈ ప్రైస్కి బిట్స్ రావు. బట్ ఏంటంటే మనం స్టాక్ క్లియర్ కావాలి అన్న ఉద్దేశంతో ఆ ప్రైస్ అనేది ఇస్తున్నాము. అలా అని ప్రతిసారి ఫోర్ మీటర్స్ పెట్టినప్పుడల్లా నైంటీ నైన్ వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, అది కూడా చెప్తున్నాను. మీకు నీడుంది సారీస్ బిట్స్ కావాలి అని అనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి. ఏదైనా తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి సెట్ అవుతాయి. అండ్ మెటీరియల్స్ కూడా టోటల్లీ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. లేజర్ వచ్చాయి, జార్జెట్ వచ్చాయి, క్రేప్ వచ్చాయి, సిక్స్టీ గ్రామ్స్ వచ్చాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఒక్క ప్యాటర్న్తో ఒకదానికి సంబంధం అనేది లేదు, మ్యాచ్ అనేది లేదు. Totally different collection. Need ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.